కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఆశా వర్కర్లకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు తుమ్మల వీరారెడ్డి డిమాండ్ చేశారు. 18,000 కనీస వేతనానికి ఈ బడ్జెట్లోనే కేటాయింపులు చేయాలని కోరారు. సోమవారం తెలంగాణ ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నల్గొండ కలెక్టరేట్ ముందు భారీ ధర్నా నిర్వహించారు. అనంతరం జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి డిఎంఅండ్హెచ్ఓలకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ధర్నాను ఉద్దేశించి సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు తుమ్మల వీరారెడ్డి మాట్లాడుతూ ఆశాలకు ఇచ్చిన హామీల అమలు కోసం ఈ బడ్జెట్ సమావేశంలోనే పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఫిక్స్డ్ వేతనం 18,000కు బడ్జెట్ నిర్ణయించి అమలు చేయాలని కోరారు. గతంలో ఇచ్చిన హామీ ప్రకారం ఆశాలకు ఇన్సూరెన్స్ 50 లక్షలు ఇవ్వాలని, అదేవిధంగా ఖర్చులకు 50,000 చెల్లిస్తూ ప్రభుత్వం సర్క్యులర్ జారీ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికలలో ఎన్నికల విధులు నిర్వహించిన ఆశాలకు డబ్బులు వెంటనే చెల్లించాలని కోరారు. అలాగే పీఎఫ్, ఈఎస్ఐ, ప్రమాద బీమా, రిటైర్మెంట్ బెనిఫిట్స్ తదితర సమస్యలు పరిష్కరించాలన్నారు. అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం తన మేనిఫెస్టోలో ఆశా వర్కర్లకు వేతనాలు పెంచుతామని హామీ ఇచ్చి నెరవేర్చలేదని అన్నారు. ఆశాలకు ఎగ్జామ్ నిర్వహించే నిర్ణయాన్ని రద్దు చేసి ప్రసూతి సెలవులు కల్పిస్తూ వెంటనే సర్క్యులర్ జారీ చేయాలన్నారు. ఆశాలకు ప్రతి సంవత్సరం 20 రోజుల వేతనంతో కూడిన క్యాజువల్ సెలవులు ఇవ్వాలని, అదేవిధంగా 6 నెలల వేతనంతో కూడిన మెడికల్ సెలవులు ఇవ్వాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సిఐటియు జిల్లా అధ్యక్షుడు CH Lakshminarayana, ASHA workers union జిల్లా అధ్యక్ష కార్యదర్శులు డి మహేశ్వరి, టి వెంకటమ్మలు మాట్లాడుతూ అనేక సంవత్సరాల నుండి పెండింగ్లో ఉన్న రిజిస్టర్ను తొందరగా ప్రింట్ చేసి ఆశాలకు అందించాలన్నారు. ఆశాలకు ఏఎన్ఎం, జేఎన్ఎం ప్రమోషన్ సౌకర్యం కల్పించాలని, 10th open 10th, inter open, inter degree, TET, group 1, 2 తదితర ఎగ్జామ్ సందర్భంగా ఆశాలకు వేస్తున్న డ్యూటీలకు డబ్బులు చెల్లించాలన్నారు. ఆశాలకు పారితోషికాలు గైడ్లైన్స్కు భిన్నంగా ఏఎన్సీ తదితర టార్గెట్స్ ఎక్కువ కేసులు నమోదు చేయాలని, ఆశాలను వేధింపులకు గురిచేస్తున్న జిల్లా అధికారులపైన చర్యలు తీసుకోవాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు. సమస్యల పరిష్కారానికి ఈ నెల 30న జరిగే చలో హైదరాబాద్ను జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఎండి సలీం, సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి దండంపల్లి సత్తయ్య, ఏర్పుల యాదయ్య, సిఐటియు జిల్లా నాయకులు అద్దంకి నరసింహ, పోలి సత్యనారాయణ, వరికుప్పుల ముత్యాలు, ఆశా యూనియన్ నాయకులు రమావత్ కవిత, వసంత, పార్వతమ్మ, అనూష, పద్మ, విమల, రమావత్ శైలు, సైదమ్మ, సునీత, నిర్మల, విజయ, శైలజ, జయమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఆశా వర్కర్లకు ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి. ఆశా వర్కర్లకు ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి. ఆశా వర్కర్లకు ప్రమాద బీమా సౌకర్యం ఇవ్వాలి. పెండింగ్ బిల్లులను వెంటనే ఇవ్వాలి. కరోనా కాలంలో రిస్క్ అలవెన్స్ పెండింగ్ బిల్లులను
కేంద్ర ప్రభుత్వం డైరెక్షన్తో ఈ రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఆశా వర్కర్ సమస్యలపైన ఒక స్పష్టమైన అవగాహనతో ముందుకు రావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ అసెంబ్లీ సమావేశంలో, బడ్జెట్ పెట్టే సమావేశంలో ఆశాలకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. ఏదైతే కేంద్ర ప్రభుత్వం తలపెట్టినటువంటి ఆశా వర్కర్స్కి ఎగ్జామ్స్ రద్దు చేయాల్సిన అవసరం ఉంది, కానీ రాష్ట్రంలో అమలు చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రకటించడం అనేది చాలా విచారకరం. దాన్ని ఉపసంహరించుకోవాలి. ఇప్పటికైనా పలుమార్లు మరి అధికారుల దృష్టికి తీసుకుపోయినాం. కానీ ఈ రాష్ట్రంలో చాలా అతి తక్కువ వేతనాలతోటి అనేక పనులు చేయించి అనేక సర్వేల పేరుతోటి ఇంటింటా ఈరోజు ప్రభుత్వం తరపున అనేక కార్యక్రమాలలో పాల్గొంటున్నటువంటి ఆశా వర్కర్స్ను మరి ఒక సమర్థవంతంగా పనిచేయిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం వాళ్ళ సమస్యలు కూడా పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా పరిష్కారం చేయని యెడల చలో హైదరాబాద్ కార్యక్రమానికి కూడా ఆశాలు సిద్ధమవుతారని చెప్పేసి ఈ సమస్యలు సానుకూల దృష్టితో చర్చలకు పిలిచి సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం.
తెలంగాణ ఆశా వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు కలెక్టరేట్ల ముందు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆశా వర్కర్లకు 18,000 కనీస వేతనాన్ని అమలు చేస్తా అని చెప్పి ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. ఆ హామీని అమలు చేయడంలో భాగంగా ఇప్పుడు జరిగేటువంటి శాసనసభ సమావేశాల బడ్జెట్లోనే ఆశా వర్కర్ల కనీస వేతనాలకు బడ్జెట్ కేటాయించి అమలు చేయాలని చెప్పి సందర్భంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఆశా సమస్యలు పరిష్కారం చేయకపోగా ఈరోజు ఎగ్జామ్ పెడతామంటున్న చెప్తున్నది. ఇది అనేక రోజులుగా కరోనా రిస్క్ అలవెన్స్ పెండింగ్ బిల్లులు ఉన్నాయి, లెప్రసీ సర్వే, టీబీ సర్వే, ఈ సర్వే బిల్లులన్నీ కూడా ఈరోజు పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆశా వర్కర్ల సమస్యల్ని ఈ బడ్జెట్ సమావేశాలని సమగ్రంగా చర్చించి విధి విధానాలు రూపొందించి అమలు చేయాలని చెప్పి ఈరోజు ప్రభుత్వాన్ని కోరుతున్నాం. లేకపోతే రాబోయే కాలంలో ఆశా వర్కర్లు పెద్ద ఎత్తున ఉద్యమాలకు సిద్ధమవుతారు. అందులో భాగంగానే 30వ తారీఖు చలో హైదరాబాద్ కూడా నిర్వహిస్తున్నామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.
మేము గత 19 ఏళ్ల నుంచి మేము ఈ ఆశా వర్కర్గా చేస్తున్నామండి. అయితే ఎప్పటి నుంచి చేసినా కూడా మాతోటి జాబ్ చార్ట్లో లేని పనులన్నీ చేపిస్తున్నారు. కానీ ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మాకు మాత్రం జీతాల విషయం కానీ ఫిక్స్డ్ వేతనం అనేది ఏమి ఇవ్వట్లేరు. అట్లాగే ఈ బిల్లు నెల మొత్తం 30 రోజులు పని చేయించుకుంటున్నారు. బిల్లు మాకు జీతం వేసేటప్పటికి ప్రెగ్నెన్సీ ఉంటేనే బిల్లు, గవర్నమెంట్ డెలివరీ ఉంటేనే డబ్బులు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ముఖ్యంగా మేము ఇక్కడ కూర్చోవడానికి కారణం ఏంటంటే ఈ నెల 24 నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి. మరి ఈ సమావేశాలలోనైనా మా గురించి కొద్దిగా ప్రభుత్వం ఆలోచించేదంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడే వీళ్ళు ఎలక్షన్ ముందలే మేనిఫెస్టోలో పెట్టిండ్రు 18,000 ఫిక్స్డ్ వేతనం మేము మా ప్రభుత్వం వస్తే ఇస్తామని. మరి అది మర్చిపోయినరో ఏమో, అది గుర్తు చేయడం కోసమే మేము ఇక్కడ కూర్చున్నాము. అట్లాగే మరి ఈ బడ్జెట్ సమావేశాల్లో మా గురించి మాట్లాడి మాకు అనుకూలంగా మా కోసం బడ్జెట్ కేటాయించి మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మా జీతం ఫిక్స్డ్ 18,000 ఇస్తారని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.